కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని మెదక్ జిల్లా పాపన్నపేట మండలం గాంధర్పల్లి గ్రామ శివారులో గల ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో ముఖ్య అతిథులుగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పాల్గొన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిలో రాహుల్ గాంధీ కుటుంబం ప్రముఖమైనదని ఆయన తెలిపారు. ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, నెహ్రూలు దేశం కోసం ప్రాణాలు అర్పించారని ఆయన అన్నారు. అదే కోవలో ఈరోజు రాహుల్ గాంధీ దేశ సేవలో మునిగిపోయి ఉన్నారని ఆయన తెలిపారు. దేశం కోసం ఆయన భారత జోడో యాత్ర చేపట్టడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. దేశ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కాంగ్రెస్ పార్టీ తరపున పోరాటం చేస్తున్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యువకులు రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే
మన దేశానికి కాబోయే ప్రధానమంత్రి శ్రీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందో, మరి దానికి విచ్చేసిన వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, మండల నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీకు ఎప్పుడు నేను ఒకటే విషయం చెప్తా, ఏదున్నా మన మెదక్ని అభివృద్ధిలో, సేవలో ముందుకు తీసుకుపోయే విధంగా నేను పనిచేస్తా. నాతో పాటు కలిసి మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.